శ్రీమాత్రే నమః. భక్తకోటి మహాశయులారా, మన గోపవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి సాక్షాత్తు స్వయంభూ గుబ్బాలమ్మ అమ్మవారు దేవస్థానంలో ప్రతి సంవత్సరము కూడా జరుగుతున్నటువంటి దేవీ నవరాత్రి మహోత్సవములు ఈ సంవత్సరము 22/9/25 నుండి ఆశ్వయుజ బహుళ పాడ్యమి నుండి మొదలుకొని వచ్చే నెల 2/10/25 వరకు కూడా ఎంతో అత్యంత వైభవోపేతంగా ఈ యొక్క దేవీ నవరాత్రి మహోత్సవములు కొనసాగుతాయి. అలాగే భక్తుల పాలిట గుబ్బాలమ్మ అమ్మవారు కొంగు బంగారం అయ్యి, అలాగే తీరని కోరికలు తీర్చేటువంటి అమ్మవారు భక్తుల యొక్క నమ్మకంతో, విశ్వాసంతో ప్రతి ఒక్క సంవత్సరము కూడా కుంకుమార్చనలకి వస్తున్నారు. తెలియని భక్తులకి అలాగే ఈ యొక్క వీడియో రూపంగా కూడా తెలియజేస్తున్నాము. అమ్మవారిని మీరు ఎంతైతే నమ్ముతారో, ఎంతైతే భక్తి శ్రద్ధలతో బాగా చేసుకుంటారో, ఈ యొక్క కుంకుమార్చనలో దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకముగా కుంకుమార్చనలు ఉంటాయి. ఈ యొక్క పూజలో పాల్గొని తమ యొక్క భక్తిని అమ్మవారికి చాటి, అమ్మవారి యొక్క భక్తిలో పాల్గొని ఆవిడ్ని దగ్గరగా తీసుకుని, అలాగే అమ్మవారి భక్తిలో కృపకు పాత్రులయ్యి, మీరు పూర్తిగా అమ్మవారిని నమ్మినట్లయితే మీ యొక్క తీరని కోరికలు కూడా అమ్మవారు తీరుస్తుంది. అలాగే ఇటీవల కాలంలో మరి ఈ యొక్క 10-15 రోజుల్లో ఒక ఇద్దరు మహిళలు వచ్చారు. ఏమండి అయ్యా, మీరు ఇలాగ మేము అమ్మవారిని నమ్ముకున్నాము, మీరు పలానా రోజు పూజ చేయమని చెప్పారు, మేము చేసుకున్నామండి పలానా పూజ, ఆ కోరిక తీరింది మాకు, మాకు సంతానం లేదండి, సంతానం కలిగిందండి అని చెప్పేసి అని వారి పిల్లల్ని తీసుకొచ్చి అమ్మవారి ఒళ్ళో పడుకోబెట్టి అమ్మవారిని చూపించి ఇక్కడి నుంచి అమ్మవారి యొక్క ఆశీస్సులు వాళ్ళు పొంది పిల్లలు, తల్లి, కుటుంబం అంతా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క వాళ్ళ యొక్క బాధ విన్నవించుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకుని పూర్తిగా అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకుని వెళ్ళటం కూడా జరిగింది. అందుచేత భక్తులందరూ కూడా మీరు నమ్మినంత అమ్మవారిని ఎంత నమ్మితే అంత, అందుచేత ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనండి. మీకు ఏ ఒక్క విషయం తెలియకపోయినా ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చక స్వామిని దగ్గర తెలుసుకుని అమ్మవారి భక్తిలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.